Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. దేవుడు పాత నిబంధనలో త్రిత్వంగా ఎలాగున్నాడు అనే విషయాన్ని తెలియచేయడానికి ఈ సిరీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఈ సిరీస్ని ఎన్కౌంటర్ చేస్తున్నట్లయితే మీరు వెళ్ళి మొదటి వీడియోని చూడండి. ఆ తర్వాత మీరు ఈ వీడియోని చూసే ప్రయత్నం చేయండి. కారణం ఏంటంటే మొదటి వీడియోలో ఆల్రెడీ కావాల్సినటువంటి ఫౌండేషన్ని లేయడం చేశాను. ఈ సిరీస్లో మీరు చూసేటటువంటి చాలా చాలా విషయాలు వాటిని బేస్ చేసుకుని నడుస్తూ ఉంటాయి. కాబట్టి మీకు ఒకవేళ ఆ ఫస్ట్ వీడియో అర్థం కాకపోతే, ఆ ఫస్ట్ వీడియో మీకు తెలియకపోతే ఇక్కడ ఉండేటటువంటి చాలా విషయాలు మీకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. కాబట్టి ముందు వెళ్ళి అది చూసి తర్వాత ఇక్కడికి రావాలని నేను మీకు మనవి చేస్తున్నాను. సో దేవుడు తను తాను మల్టిపుల్ వేస్లో ఓల్డ్ టెస్టిమెంట్లో తన తన ప్రజలకి రివీల్ చేసుకున్నాడు అనే విషయాన్ని త్రూ అవుట్ the series మనం చూసుకుంటూ వచ్చాం. ఇంకొక విధానం ఏంటంటే ఆయన తన్ను తాను మనిషి కుమారుడుగా కూడా రివీల్ చేసుకున్నాడు. మనిషి కుమారుడు అంటే మనమేమనుకుంటాం, మనిషికి పుట్టిన కుమారుడు కాబట్టి మనిషి కుమారుడు అని మనం అనుకుంటాము. మనిషిగా జన్మించాడు కాబట్టి, యేసుక్రీస్తు మనిషిగా ఉన్నాడు కాబట్టి ఆయన మనిషి కుమారుడు అని మనం అనుకుంటాము. కానీ నిజానికి అది కాదు. మనిషి కుమారుడు అంటే దేవుడు అని అర్థం అనమాట. సో ఎలాగా ఏంటి అన్న విషయం తెలుసుకోవాలనుకుంటే మనం కొంచెం కాంటెక్స్ట్లోకి వెళ్ళాలి. సో దానియేలు ఏడో అధ్యాయంలో మనం చూసినప్పుడు మనం ఒక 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 గొప్ప సన్నివేశాన్ని చూస్తాం. ఆ సన్నివేశంలో ఏంటంటే ఏన్షియంట్ ఆఫ్ డేస్ అనేటటువంటి ఒక వ్యక్తి సింహాసనం మీద కూర్చుండగా మేఘాలని ఒక గుర్రంలా చేసుకొని లేదా మేఘాలని ఒక వాహనంలా చేసుకొని ఇంకొక వ్యక్తి అక్కడికి వస్తాడు. అలా వచ్చినప్పుడు అతనికి అధికారం అంతా ఇవ్వబడుతుంది అనమాట. అతన్ని మిగతా వాళ్ళందరూ సర్వ్ చేయాలి అని చెప్పేసి ఆ ఏన్షియంట్ ఆఫ్ the days చెప్తుంటాడు. సో ఇంతకీ ఈ గుర్రం మీద సారీ ఈ యొక్క మేఘాల మీద రావడం ఏంటి అనే విషయం మనకు అర్థం కావాలి అంటే ఒకసారి ఓల్డ్ టెస్టిమెంట్లోకి వెళ్ళాలి. ఓల్డ్ టెస్టిమెంట్లో చూసినప్పుడు ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తున్నప్పుడు అక్కడ దేవుడు మేఘాలని వాహనంగా చేసుకొని నడుస్తూ ఉండడం మనం చూస్తుంటాం. అలాగే అరవై ఎనిమిదో కీర్తనలో చూసినప్పుడు దేవుడు అగైన్ ఆకాశాన్ని వాహనంగా చేసుకొని నడుస్తూ ఉండడం మనం చూస్తుంటాం. అలాగే కీర్తన నూట నాలుగో అధ్యాయంలో కూడా ఆయన మేఘాన్ని తన వాహనంగా చేసుకొని నడుస్తుండడం మనం చూస్తుంటాం. అలాగే యెషయా పంతొమ్మిదో అధ్యాయంలో కూడా దేవుడు అంటే యెహోవా మేఘాలని వాహనంగా చేసుకుంటూ నడుస్తూ ఉండడం మనం చూస్తాం. అసలు ఇంతకీ మేఘాల మీద నడవడం ఏంటి అనే విషయం మనం కనుక అర్థం చేసుకోవాలి అనుకుంటే ఏన్షియంట్ నియర్ ఈస్ట్ కల్చర్లోకి వెళ్ళాలి. ఏన్షియంట్ నియర్ ఈస్ట్లో మనందరికీ తెలుసు బయలుదేవత ఉంటాడు. ఈ బయలుదేవతని క్లౌడ్ రైడర్ అని పిలుస్తారనమాట. అంటే మేఘవాహనుడు అని పిలుస్తారనమాట. కారణం ఏంటంటే ఆ బయలుదేవత అగ్రికల్చర్కి దేవుడు అనమాట. ఎందుకనంటే ఆ మేఘాల నుంచి వర్షాన్ని కురిపించేది అతనే. వర్షాలు పడితే పంటలు బాగా పండుతాయి, పంటలు బాగా పండితే మనకి ఫుడ్ దొరుకుతుంది, ఫుడ్ తింటే మనం బ్రతుకుతాం. సో జీవానికి కావలసినటువంటి మూలం అక్కడ మేఘాల్లో ఉంది కాబట్టి, వర్షంలో ఉంది కాబట్టి అతనికి ఆ క్లౌడ్ రైడర్ అని బిరుదిస్తారు. అతను ఆ జీవానికి దేవుడు అనేటటువంటి బిరుదును కూడా అతనికి ఇస్తారనమాట. సో అందుకే ఆకాశాన్ని ఏలేటటువంటి వాడు అని బయలుని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే ఇజ్రాయేలీలు ఈ రకమైనటువంటి ఈ రకమైనటువంటి డాక్టర్ని ఎన్కౌంటర్ చేస్తారో ఇజ్రాయేలీలు ఒక విషయాన్ని వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేశారు. ఏంటంటే నిజమైన మేఘవాహనుడు బయలుదేవత కాదు, నిజమైన మేఘవాహనుడు యెహోవా అని చెప్పే ప్రయత్నం చేశారు. ఆ ప్రాసెస్లో భాగంగానే కౌంటర్గా ఇక్కడ యెహోవాకి ఈ యొక్క ట్యాగ్స్ ఇవ్వడం జరిగిందనమాట. సో అందుకోసమే మీరు చూడండి, యెహోవా కూడా మేఘవాహనుడు, ఆకాశ వాహనుడు అనేటటువంటి ఒక అర్థాలు వచ్చేలాగా కీర్తనలు కానీ మిగతా విషయాన్ని రాసుకుంటూ వస్తున్నారు. కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు, యెహోవా సొత్తు ఎవరు? ఇజ్రాయేలీలు. సో ఇజ్రాయేలీలకి యెహోవా మాత్రమే దేవుడిగా ఉండాలి. కాబట్టి ఇజ్రాయేలీకి కావాల్సినటువంటి సమస్తాన్ని యెహోవానే ప్రొవైడ్ చేస్తాడు. అది ఆకాశం నుంచి వర్షం కురవాలన్నా, లేదా ఆకాశం నుంచి మన్నా కురిపించాలన్నా, లేదా ఇంకేదైనా కానీ కావచ్చు, యెహోవా మాత్రమే వాళ్ళ సోర్స్. అందుకే యెహోవా ఈరే అంటారు. యెహోవా మాత్రమే మాకు ప్రొవైడ్ చేయగలుగుతారు అని అంటారనమాట. కాబట్టి యెహోవానే ఇక్కడ అగ్రికల్చర్ కూడా మూలం అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఇలా వీళ్ళు యెహోవాని మేఘవాహనుడిగా పరిచయం చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈ టైటిల్ ఇప్పుడు ఎవరిది అంటే యెహోవాది. సో మనం దానియేలు ఏడో అధ్యాయంలో చూస్తున్నప్పుడు మనం అక్కడ సింహాసనం చూస్తాం. సింహాసనం మీద ఏన్షియంట్ ఆఫ్ the days కూర్చొని ఉంటారు. ఆయన ఎవరో కాదు, ఆయన యెహోవానే. ఆయన దగ్గరికి మనిషి కుమారుడు ఒక ఆకాశాన్ని వాహనంగా చేసుకొని లేదా మేఘాన్ని వాహనంగా చేసుకొని ఆయన ఆయన దగ్గరికి వస్తుంటాడు అనమాట. అంటే ఏన్షియంట్ ఆఫ్ the days లేదా ఆ మహావృద్ధుడి దగ్గరికి వస్తుంటాడు అనమాట. సో అలా వచ్చినప్పుడు ఏం జరుగుతుందో కొంచెం మనం చూద్దాం. ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమున తేబడెను. సకల జనులను రాష్ట్ర రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడు వారును ఆయన సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆది ఆధిపత్యమునకు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వం శాశ్వతమైనది, అదన్నిటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడూ లయము కాదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఎప్పుడైతే ఆ సన్ ఆఫ్ మ్యాన్ లేదా ఎప్పుడైతే ఆ మనిషి కుమారుడు అలా తన దగ్గరకు వస్తాడో అప్పుడు ఆ ఏన్షియంట్ ఆఫ్ the days అంటే ఇక్కడ యెహోవా ఏం చేస్తాడంట, తనకి అధికారాన్ని ఇస్తాడంట. ఈ యొక్క ఎంటైర్ ఇమేజ్ ఏదైతే ఉందో దీన్ని కరోనేషన్ అని అంటాం అనమాట. అంటే ఒక రాజు పట్టాభిషేకం పొందుతున్నప్పుడు ఏ యొక్క ఇదైతే జరుగుతుందో, ఏ యొక్క ప్రాక్టీస్ అయితే జరుగుతుందో ఇక్కడ ఆ ప్రాక్టీస్ అనేది జరుగుతుంది అనమాట. సో ఈ ప్రాక్టీస్ లో భాగంగా ఏం చేస్తున్నారంటే యెహోవా తన్ని కరోనేట్ చేస్తున్నాడు. అంటే ఆ తన్ని తన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు రాజుగా. సో కిరీటం పెట్టి ఇక రాజ్యం నీదే అని ఎలాగైతే రాజు రాజులను నియమించాక దండాన్ని ఇచ్చి ఎలాగైతే చెప్తారో సేమ్ అలాగే ఇక్కడ యెహోవా ఈ యొక్క వ్యక్తికి తన అధికారాన్ని మొత్తాన్ని ఇస్తున్నాడు అనమాట. సో దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఈ క్లౌడ్స్ మీద నడిచే వాళ్ళు ఎవరుంటారు, ఎవరై ఉంటారు? కేవలం యెహోవా మాత్రమే ఉంటాడు. అంటే ఇక్కడ క్లౌడ్స్ మీద వచ్చింది ఎవరు? యెహోవానే అవుతాడు. సో ఇదే ప్యాటర్న్ ని మనం ఏన్షియంట్ నియర్ ఈస్ట్ లో కూడా మనం వేరియస్ అదర్ గాడ్స్ లో కూడా చూడొచ్చు అనమాట. ఏన్షియంట్ నియర్ ఈస్ట్ లోకి వెళ్ళి చూసినప్పుడు ఒకడేమో ఎల్ అనేటటువంటి దేవుడుగా ఉంటాడు, ఇంకొకడేమో బాల్ అనేటటువంటి దేవుడుగా ఉంటాడు. ఏన్షియంట్ నియర్ ఈస్ట్ కల్చర్ లో ఎల్ అనే దేవుడి దగ్గరికి బాల్ అనేటటువంటి దేవుడు వచ్చినప్పుడు ఆ బాల్ అనేటటువంటి దేవుడు ఎల్ అనేటటువంటి దేవుడి కిందన ఉంటాడనమాట. సో దీన్ని మనం బాల్ సైకిల్ అని అంటాం. సో ఈ సైకిల్ యొక్క కాంటెక్స్ట్ లోనే దానియేలు ఇక్కడ ఈ విజన్ ని చూస్తూ ఇక్కడ ఇలా మాట్లాడుతున్నాడు. ఏన్షియంట్ నియర్ ఈస్ట్ లో బాల్ ఎల్ అనే దేవుడి కిందన ఉంటాడు. కానీ ఇక్కడ దానియేలు ఏడో అధ్యాయంలో యెహోవా యెహోవా కింద ఇంకెవరు ఉండరు, యెహోవా యెహోవానే. సో యెహోవా పక్కకి యెహోవానే వచ్చాడు. కాబట్టి అక్కడ ఇద్దరు లేదా ఇద్దరు వ్యక్తులుగా ఒక యెహోవానే మేనిఫెస్ట్ అవుతున్నటువంటి తరుణం అనమాట. సో అది దానియేలు చూడంగానే ఇంకా మెస్మరైజ్ అయిపోతాడు. సో అందుకే అక్కడ ఒక మాట ఉంటుంది, ఏమని ఉంటుందంటే ఆ dominion and glory and kingship that all people that all people the nations and the languages would serve him అని ఉంటుంది. సో ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే ఆయనని సర్వ్ అని చెప్పి ఇక్కడ ఉంది, కానీ నిజానికి హీబ్రూలో దీని యొక్క మీనింగ్ సారీ ఒరిజినల్ టెక్స్ట్ అనేది ప్రాబ్లీ అరమేక్ లో రాయబడి ఉండొచ్చు. సో దానికి ఇంకొక మీనింగ్ ఏంటంటే వర్షిప్ అని కూడా వస్తుంది అనమాట. సో ఆయన్ని ఆరాధిస్తారు అని వస్తుంది. అండ్ ఆరాధిస్తారు అన్నట్లుగా కూడా కొన్ని కొన్ని ట్రాన్స్లేషన్స్ చేసినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఐవి ట్రాన్స్లేషన్ లో మీరు చూసినట్లయితే ఇక్కడ ఆరాధన అని రాసి ఉంటుంది అనమాట. సో సమస్త ప్రజలు, సమస్త రాజులు వీళ్ళందరూ ఏం చేస్తారు, ఈ యొక్క పర్సన్ ని ఆరాధిస్తారనమాట. ఈ యొక్క రెండో యెహోవాని ఆరాధిస్తారనమాట. ఆయన యొక్క రాజ్యం నిరంతరం నిలిచిపోయి ఉంటది. సో ఇది మీకు అర్థం కావాలి అని అంటే మళ్ళీ నేను ఇంకొక వీడియో చేశాను, ఆ వీడియోని కూడా మీరు చూ చూడాల్సినటువంటి అవసరత ఉంటది. ఒకవేళ మీకు ఆ వీడియో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఇంకొక వీడియో మళ్ళీ నేను చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. బట్ ప్రస్తుతానికైతే మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ యెహోవా పక్కకి ఇంకొక యెహోవా క్లౌడ్స్ మీద రన్ చేసుకుంటూ వస్తున్నాడు. ఈ క్లౌడ్ మీద రన్ చేసుకుంటూ వచ్చేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతన్ని యెహోవా కాకుండా ఇంకొకలాగా మనం ఇమాజిన్ చేసుకోలేం. Because throughout the Old Testament clouds మీద నడిచేది యెహోవా అని మాత్రం చెప్తున్నారు. సో యెహోవా పక్కకి యెహోవానే వచ్చాడు. సో దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే అక్కడ యెహోవా ఇద్దరుగా పరలోకంలో ఉన్నాడు అనే విషయం మనకు అర్థం కావాలి. సో ఈ యెహోవా ఆ ఈ రెండో యెహోవా ఎవరైతే ఉన్నాడో అతనికి సమస్త అధికారం ఇవ్వబడింది కాబట్టి ఇప్పుడు ఆయన అందరికీ రాజుగా ఉండగలుగుతాడు. ఇదే విషయాన్ని మనం న్యూ టెస్టిమెంట్లో కూడా చూడగలుగుతాం. చూడండి, ఆ మార్కు సువార్తలోకి వెళ్ళినప్పుడు మీకు ఇక్కడ క్లియర్ కనిపిస్తూ ఉంటది. ప్రధాన యాజకుడు వారి మధ్యకు లేచి నిలిచి, ఉత్తరమేమియు చెప్పవా, వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని యేసుని అడిగాను. అయితే ఆయన ఉత్తరమేమియు చెప్పక ఊరుకొనెను. తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడు అయితే క్రీస్తువేనా క్రీస్తువు నీవేనా అని ఆయన అడుగగా యేసు, అవును నేనే. మీరు మనుష్య కుమారుడు శక్తి సర్వశక్తిమంతుడు సర్వశక్తిమంతుని కుడి పార్శ్వమున కూర్చున్నట్టు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు చూచెదరని చెప్పాను. ఇక్కడ ఇలా మాట చెప్పడం వల్ల యేసు ఏం చేస్తున్నాడంటే తను తాను డానియల్ చాప్టర్ నెంబర్ సెవెన్లో ఉన్నటువంటి యెహోవాగా, క్లౌడ్ రైడర్గా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ మాట వినంగానే అక్కడ చూడండి, ప్రధాన యాజకులు తన వస్త్రాలు చింపుకొని, మనకు ఇక సాక్షులతో పని ఏమి, ఈ దేవదూషణ మీరు విన్నారు కదా అని చెప్పేసి అంటున్నారు. దేవదూషణ ఎందుకు అవుతుంది? ఎందుకు దేవదూషణ అవుతుందంటే తన్ను తాను ఆకాశ మేఘ వాహనుడుగా చూపించుకున్నాడు. ఎందుకు అంటే throughout the Old Testament ఆ మేఘారూఢుడు ఎవరు? యెహోవానే. సో ఇలా చెప్పుకోవడం ద్వారా యేసు ఏమని చెప్తున్నాడు? నేను యెహోవాని అని చెప్తున్నాడు. ఎందుకు అనంటే దానియేలు గ్రంథంలో మనం ఆల్రెడీ చూసాం. ఇంకా ఇండైరెక్ట్ గా మీకు చెప్పాలి అనంటే యేసు ఏం చెప్తున్నాడంటే దానియేలు ఏడో గ్రంథంలో మీరు రెండో యెహోవాని చూశారు కదా, ఆ రెండో యెహోవా నేనే అని చెప్పన్నాడు. ఎప్పుడైతే ఆ మాట వింటారో వెంటనే ఇంకా వాళ్ళందరూ కూడా అమ్మో దేవదూషణ చేశాడు ఇతను, ఆ దేవుడేంటి అని చెప్పేసి వెంటనే వీళ్ళ మీద పడిపోయేటటువంటి ప్రయత్నం చేశారనమాట. సో మళ్ళీ మనం ముందుకెళ్దాం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయంలో చూసినప్పుడు ఇదిగో నేను మేఘారూఢుడై వచ్చుచున్నాను వచ్చుచున్నాడు అని చెప్పేసి ఇక్కడ ఇ- ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చున్నాడు అని చెప్పి యోహాను ఇక్కడ రాయడం జరుగుతుంది. మేఘారూఢుగా రావడం అంటే మళ్ళీ డానియల్ చాప్టర్ నెంబర్ సెవెన్ అదే విషయాన్ని కోట్ చేస్తూ ఇక్కడ యోహాను కూడా ఇదే మాటని చెప్పడం జరుగుతుంది. ఆయన మేఘాల మీద వస్తాడు అంటే యెహోవా ఎలా అయితే వస్తాడో అలాగే వస్తాడు. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? యేసే ఆ రెండో యెహోవా అన్న విషయం మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనిషి కుమారుడు అనంటే మనిషి అని కాదు అర్థం. మనిషి కుమారుడు అనంటే దేవుడు అని అర్థం. ఇక్కడ మీరు ఇంకో విషయాన్ని కూడా గమనించాలి. మీ- నువ్వు సన్ ఆఫ్ గాడ్ వా అని చెప్పి అడిగినప్పుడు ఆ నేను సన్ ఆఫ్ మ్యాన్ని అని చెప్పేసి అంటాడు. చూడండి ఒకసారి, ఒకవేళ మీరు కనుక ఆ సిక్స్టీ ఫస్ట్ వర్స్ మీరు చూసినట్లయితే, but he was silent and he did not reply anything. Again the high high priest asked him and said to him, are you the Christ, the son of blessed one? ఇంకో రకంగా చెప్పాలంటే నువ్వు క్రీస్తువా, నువ్వు సర్వోన్నతుడైన దేవుని యొక్క కుమారుడువా అని అడిగినప్పుడు నేనే అని అంటాడు. మళ్ళీ ఇంకో మాట ఏమంటాడు? You will see the son of man sitting at the right hand, something అలా చెప్తూ ఉంటాడు. సో ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ కాన్వర్జేషన్లో మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే క్రీస్తు అన్న సన్ ఆఫ్ బ్లెస్డ్ వన్ అంటే సన్ ఆఫ్ గాడ్ అన్న ఒకటే, సన్ ఆఫ్ గాడ్ అనన్నా సన్ ఆఫ్ మ్యాన్ అనన్నా ఒకటే. ఈ టైటిల్స్ అన్నీ కూడా మెస్సయ్యకే ఇవ్వబడ్డట్లుగా అక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. సో యేసుని క్రీస్తు అని నమ్మడం అంటే ఏంటి? ఆయన దేవుని యొక్క కుమారుడు అని నమ్మడం. దేవుని యొక్క కుమారుడు అని అంటే ఏంటి? మనిషి కుమారుడు అని నమ్మడం. మనిషి కుమారుడు అని అంటే ఏంటి ఇక్కడ? ఏంటి అని అంటే ఆయన మేఘవాహనుడు అని అర్థం. మేఘవాహనుడు అంటే ఏంటి? యెహోవా అని అర్థం. చూడండి, వాళ్ళు కేవలం క్రీస్తు అంటే son of man, son of God అంతవరకు ఆలోచించారు. కానీ క్రీస్తు దానికి ఇంకొక డెఫినేషన్ యాడ్ చేస్తున్నాడు. క్రీస్తు అనంటే కేవలం దేవుని యొక్క కుమారుడు మాత్రమే కాదు, ఆయన మనుష్య కుమారుడు కూడా అని ఒక టైటిల్ని పెట్టి దానియేలు సెవెంత్ చాప్టర్లో ఉన్నటువంటి యెహోవా టైటిల్ని తనకు తను ఆపాదించుకొని క్రీస్తు యొక్క ఎక్స్పెక్టేషన్స్ అంటే మెస్సయ యొక్క ఎక్స్పెక్టేషన్స్ని బ్రాడన్ చేస్తూ తను తాను దేవునిగా పరిచయం చేసుకున్నాడు.
సో ఇది Daniel chapter number seven and Mark chapter number ఫోర్టీన్కి ఉన్నటువంటి ఈ యొక్క సంబంధం అనమాట. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే క్రీస్తు దేవుడు అని మత్తయి మార్కు సువార్తలో చెప్పబడుతుండగా చెప్పబడుతుండడం మనకు అర్థమవుతుంది. సో ఒకవేళ ఎవరైనా కానీ క్రీస్తు దేవుడు కాదు అనన్నా, లేదంటే యేసు ఎక్కడ తన్ను తాను దేవునిగా పరిచయం చేసుకున్నాడు అనన్నా, నన్ను ఆరాధించండి నేను దేవుణ్ణి అని ఎక్కడ యేసుక్రీస్తు చెప్పాడు నాకు చెప్పండి అని ఎవరన్నా మిమ్మల్ని అడిగినా కానీ మీరు తీసుకెళ్లాల్సిన ప్యాసేజ్ ఇదే, మార్కు పదహారో అధ్యాయం అరవై నుంచి అరవై మూడు వచనాలు వచనాలు. ఎందుకంటే ఇక్కడే తన్ను తాను సన్ ఆఫ్ మ్యాన్గా అంటే యెహోవాగా తను తాను చూపించుకున్నాడు. ఇదే ఆయన యొక్క దైవత్వాన్ని ఆయన చూపించుకున్న విధానం ఎంత బలంగా ఉందంటే ఆ దేవ ఇది డైరెక్ట్గా ఇంకా దేవదూషణ అని చెప్పేసి వాళ్ళు అనేసుకునేంతగా ఉంది. సో అసలు మెస్సియానిక్ ఎక్స్పెక్టేషన్ సెకండ్ టెంపుల్ జుడాయిజంలో ఎలాగున్నాయి, ఎందుకు వీళ్ళు దేవదూషణ అని ఫీల్ అయ్యారు, అసలు మెస్సియాకి గురించినటువంటి ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకి ఏంటి సెకండ్ టెంపుల్ జుడాయిజంలో అన్న విషయం తెలుసుకోవాలనుకుంటే ఫర్దర్ వీడియోస్లో వస్తాయి. బట్ ఇక్కడికైతే ఇది చాలు, ఇక్కడికైతే ఇది చాలు. సో I hope మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా మనం ముందుకెళ్ళొచ్చు, ఇంకా మనం ముందుకెళ్తే మనం ఇదే విషయాల్ని మనం కన్ఫర్మ్ చేసుకోగలుగుతాం. ఇంతకుముందు ఆల్రెడీ నేను చెప్పాను, ఏంజల్ ఆఫ్ the లార్డ్గా ఉన్నప్పుడు ఆ ఏంజల్ ఆఫ్ the లార్డ్లో ఆయన నామం ఉంది. అలాగే అదే ప్రార్థనని యేసుక్రీస్తు వారు కూడా చేయడం మనం గమనిస్తాం. అలాగే మనం మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఆయనకి సిన్స్ని ఫర్గివ్ చేసేటటువంటి కెపాసిటీ కూడా ఉంది, ఆ ఎబిలిటీ కూడా ఆయనకు ఉంది. అదే విషయాన్ని మనం ఏంజల్ ఆఫ్ the లార్డ్గా ఉన్నప్పుడు కూడా మనం గమనించాము. ఏంజల్ ఆఫ్ the లార్డ్కి కూడా ట్రాన్స్గ్రెషన్స్ని ఫర్గివ్ చేసేటటువంటి అధికారం ఉంది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు మనిషి కుమారుడికి ఆ అధికారం కలదు అని చెప్పేసి జీసస్ క్రైస్ట్ ఇక్కడ చెప్పడం మనం గమనించగలుగుతాం. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే జీసస్ క్రైస్ట్ ఆ థ్రెడ్స్ అన్నిటిని కనెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఏంజల్ ఆఫ్ the lord కి ఉన్నటువంటి పాపాన్ని క్షమించగలిగేటటువంటి ఎబిలిటీ, అలాగే దానియేలు సెవెన్లో యెహోవాకి అంటే రెండో యెహోవాకి అంటే మనిషి కుమారుడికి ఉన్నటువంటి ఎబిలిటీ, అండ్ then నామముగా ఆయన ఆల్రెడీ ఉన్నాడు ఆ ఏంజల్ ఆఫ్ the లార్డ్లో. సో ఆ నామముగా ఆయనకున్నటువంటి ఎబిలిటీ మొత్తాన్ని అలా ఆ థ్రెడ్స్ అన్నిటిని కలుపుతూ ఒక సింగిల్ నాట్లోకి తీసుకొచ్చి ఆయన ఇక్కడ చెప్పేటటువంటి మాట ఏంటంటే మనిషి కుమారునికి పాపాన్ని క్షమించగలిగేటటువంటి అధికారం ఉంది అని చెప్తున్నాడు. ఇలా కోట్ చేయడం వల్ల యేసయ్య ఏం చెప్తున్నాడంటే పాత నిబంధనలో మీరు చూసినటువంటి ఆ ఏంజల్ ఆఫ్ the లార్డ్ని నేనే, దానియేలు గ్రంథంలో మీరు చూస్తున్నటువంటి ఆ మనిషి కుమారుడు అంటే యెహోవాని నేనే అని ఇక్కడ మళ్ళీ ఇంకొక రకంగా తొమ్మిదో అధ్యాయంలో చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే అక్కడ ఉండేటటువంటి వ్యక్తులు మళ్ళీ దేవదూషణ చేస్తున్నావు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకు? ఎందుకంటే ఆయన పాపాల్ని క్షమిస్తున్నాను అని చెప్పేసి చెప్తున్నాడు కాబట్టి. సో జీసస్ క్రైస్ట్ తనని తాను మనిషి కుమారుడుగా పరిచయం చేసుకొని తను దేవుడు అనే విషయం వాళ్ళకి చెప్పకనే చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడతోటి ఓల్డ్ టెస్టిమెంట్లో జీసస్ క్రైస్ట్ యొక్క మేనిఫెస్టేషన్స్ని మనం చూసుకుంటా వచ్చాం. సో ఆ తర్వాత మనం ఇంకొన్ని వీడియోస్లో ఇంకొంచెం మనం ముందుకెళ్తాం, హోలీ స్పిరిట్ గురించి తెలుసుకుంటాం. It is just going to be for maybe five or ten minutes, but then afterwards we gonna deal some other questions that might that might be raised. So I think మీకు ఇక్కడతోటి ఈ విషయాన్ని అర్థమయ్యాయి అని నేను అనుకుంటున్నాను. ఇది చాలా వండర్ఫుల్ సిరీస్గా నాకు అనిపించింది. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా దీన్ని షేర్ చేసి మిగతా వాళ్ళకి కూడా ఈ యొక్క విషయాన్ని పరిచయం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే నేను ఒక కొత్త బుక్ యొక్క రివ్యూని కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దాని ద్వారా వాక్యం ద్వారా ఎలా మనం దీన్ని ప్రూవ్ చేయొచ్చు అనే విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మన నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను, ఈ యొక్క సిరీస్లో ఎక్కువగా జీసస్ క్రైస్ట్ యొక్క డివినిటీని ఎక్కువగా ఫోకస్ చేస్తానని చెప్పాను. అయితే వాక్యం ద్వారా చాలా ఈజీగా మనం దీన్ని ప్రూవ్ చేయొచ్చు అనే విషయాన్ని కూడా నేను చెప్పడం జరిగింది. అయితే చాలా డిబేట్స్ ఆల్రెడీ ఉన్నాయి, చాలా మంది పాస్టర్స్ ఆల్రెడీ దీని గురించి చెప్పారు. బట్ ఒక కన్సైజ్డ్ వర్షన్లో ఒక బుక్లో బెస్ట్ బెస్ట్ ఆర్గ్యుమెంట్స్ అన్ని కనుక ఉన్నట్లయితే అది కోట్ చేయడానికి, చూసుకోవడానికి, రిఫర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో అటువంటి ఒక బుక్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, దాన్ని కూడా పరిచయం చేస్తాను. చాలా కాస్ట్లీగా ఉంటుంది ఆ బుక్ కూడా. ఒకవేళ మీరు కనుక ఇంట్రెస్ట్ అయితే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఆ పుస్తకాన్ని కొనుక్కోవాలని నేను కోరుతున్నాను. బట్ అగైన్ ఇదంతా కూడా ఫర్దర్గా మనం చేయాల్సినటువంటి డిస్కషన్. బట్ ప్రస్తుతానికైతే కల్చరల్ కాంటెక్స్ట్ ద్వారా, ఏన్షియంట్ నియర్ ఈస్ట్ యొక్క మోడల్ ద్వారా మనం బైబిల్ని చూసేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక కంక్లూషన్కి మనం రావచ్చు. దేవుడు ఒక దేవుడే మల్టిపుల్ పర్సన్స్గా ఉండగలుగుతాడు. అలా మల్టిపుల్ పర్సన్స్గా ఉండగలిగినప్పుడు ఆయన తను తను మల్టిపుల్ వేస్లో మేనిఫెస్ట్ చేసుకోగలుగుతాడు. సో అలాగే ఓల్డ్ టెస్టిమెంట్లో మేనిఫెస్ట్ చేసుకున్నాడు. సో ఎప్పుడైతే న్యూ టెస్టిమెంట్లో జీసస్ క్రైస్ట్ వస్తాడో, జీసస్ క్రైస్ట్ తనే ఆ యొక్క ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్నటువంటి మేనిఫెస్టేషన్స్ అని చెప్పడం జరిగింది. అలాగే అపోస్తులు కూడా ఆయనే ఆ యొక్క ఓల్డ్ టెస్టిమెంట్ ఉన్నటువంటి మేనిఫెస్టేషన్స్ అని చెప్పడం జరిగింది. అలా చెప్పడం ద్వారా ఆయనే రెండవ యెహోవా అని చెప్పడం జరిగింది. ఇక్కడ రెండవ యెహోవా, మూడవ యెహోవా అని నేను చెప్తున్నప్పుడు మీరు కంగారు పడిపోకండి. ఒక్క దేవుడే మల్టిపుల్ పర్సన్స్గా ఉండగలుగుతాడు. సో ఆ రెండవ పర్సనే ఏంజల్ ఆఫ్ the లార్డ్గా వచ్చాడు, వర్డ్ ఆఫ్ the లార్డ్గా వచ్చాడు, నామముగా వచ్చాడు, అలాగే సన్ ఆఫ్ మ్యాన్గా కూడా దర్శనం ఇచ్చాడు. ఆ మనిషే లేదా ఆ వ్యక్తే మళ్ళీ మన దగ్గరికి వచ్చినప్పుడు జీసస్ క్రైస్ట్గా మన ముందుకు రావడం జరిగింది. సో దాన్ని ప్రూవ్ చేసేటటువంటి విషయాలు అనేకం ఆయన తన యొక్క పరిచర్యలో భాగంగా చేసుకుంటూ వచ్చాడు. ఇది మీకు అర్థం కావాలి అని అంటే Isaiah chapter number seven fourteen గురించి ఒక వీడియో చేయడం జరిగింది ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్. ఆ సిరీస్ని కూడా మీరు చూడాలని నేను కోరుతున్నాను. Hope you all get this. Yeah, thank you. Bye.